ముందుగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ వైఎస్ఆర్ స్కేటింగ్ రింగ్ తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలతో డాక్టర్ వైఎస్ఆర్ స్కేటింగ్ రింగ్ ని ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. కాకినాడ జిల్లా పరిషత్ జంక్షన్ నుండి భానుగుడి జంక్షన్ వరకు రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ముత్తా గోపాలకృష్ణ భారతిగా నామకరణం చేస్తూ దానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇరవై కోట్ల రూపాయలతో శ్రీ రాగిరెడ్డి వెంకట జయరాం కుమార్ కళాక్షేత్ర పనులకు ప్రారంభోత్సవం చేశారు.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. యువరక్తపు నాయకత్వం కదిలినదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం, ఇది వైఎస్వారి రక్తం, మాట ఇస్తే తప్పని నైజం.